హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఇక్కడ డ్రెస్ మెటీరియల్ అండి. ఇది టాపు, ఇది pant, ఇది ఓణి అండి, చున్నీ. ఇవాళ మనము ఇక్కడ ఈ pant స్టిచ్ చేసుకోబోతున్నాము. ఇక్కడ మనం కట్ చేసుకోబోయే పైజమా కొలతలు అయితే లెంత్ ఫార్టీ ఇంచెస్ అండి, waist fifty inches, waist belt eight inches ఉంది, క్రచ్ ఏరియా సిక్స్టీన్ ఇంచెస్ ఉంది. అలాగే లెగ్ లూజు ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. దీన్ని బట్టి మనం ఇప్పుడు పైజమా కట్ చేసుకోబోతున్నాము. ఈ విధంగా కొలతలు ఉన్నాయండి. ఇలా ఉందండి. దీన్ని ఇలా పెట్టేసి ఫోల్డ్ మన సైడ్కి వేసుకున్నామండి. ఫోల్డ్ మన సైడ్కి వేసుకున్నాము, నా సైడ్కి వేసుకున్నానండి. ఆపోజిట్ ఎడ్జెస్ పెట్టుకున్నాను. ఈ ఫోల్డ్ వచ్చేసరికి పై సైడ్ వచ్చే ఫోల్డ్ వచ్చేసరికి బాటంకి పెట్టుకున్నానండి. ఇక్కడ పై సైడు ఓపెన్స్ పెట్టుకున్నానండి. One two three four four opens పై సైడ్కి పెట్టుకున్నానండి.
ఇక్కడ మనము ఫోల్డింగ్ చేసి పెట్టుకొని కట్ చేసుకోవడం వల్ల ఇక్కడ మిగిలిన క్లాత్ వచ్చేసరికి మనకి వేస్ట్ బెల్ట్కి వస్తుందండి. అందుకు ఈ ఫోల్డింగు అడుగు సైడ్కి వేసి కట్ చేసుకోవచ్చు. అలానే కట్ చేస్తున్నానండి నేను.
నడుం పట్టి ఎయిట్ ఇంచెస్ ఉందండి. ఎయిట్ ఇంచెస్ తీసేస్తే తర్వాత ఫార్టీ ఇంచెస్ మనము కింద పొడవు పెట్టుకోవాలండి. ఫార్టీ ఇంచెస్ పొడవు ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఫార్టీ ఇంచెస్ పెడుతున్నానండి. ఫార్టీ ఇంచెస్ పెట్టుకొని ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెడతాను, ఎందుకంటే కింద లెగ్గుకి పట్టి వేసేదానికి క్యాన్వాస్ పట్టి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచి, పైన జాయింట్ కోసము ఒక హాఫ్ ఇంచ్ అండి. టోటల్ మీద ఫార్టీ టూ ఇంచెస్ ఇక్కడికి మార్క్ చేస్తున్నాను. అలాగే ఈ పక్క సైడ్ కూడా ఎయిట్ ఇంచెస్ నడుము పట్టి తీసేసి ఇక్కడికి తీసేసి మిగతా ఫార్టీ టూ ఇంచెస్ ఇటు కూడా మార్క్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ ఫార్టీ టూ ఇంచెస్కి ఇక్కడ ఫార్టీ టూ ఇంచెస్కి ఇలాగా గీసేసామండి మనము.
లెగ్ లూజ్ అయితే మనకి ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. ఎయిటీన్ అంటే ఒక సైడు నైన్ ఇంచెస్ రావాలండి. నైన్ ఇంచెస్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్ మీద టెన్ ఇంచెస్ పెడుతున్నానండి.
ముందుగా నడుం సైడు ఏమన్నా క్రాస్ ఉంటే గీసేసుకోండి, అది కట్ చేసేసుకోవాలండి. మళ్ళీ
సిక్స్టీన్ ఇంచెస్ క్రచ్ ఏరియా కదండి, పైన నడుము పట్టి మనకి ఎయిట్ ఇంచెస్ ఉంది. అటు తర్వాత ఇక్కడ నుంచి ఒక ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలండి మనం మామూలుగా. ఇక్కడ క్రచ్ ఏరియా కోసము ఎయిట్ ఇంచెస్ మార్క్ చేశానండి. వేస్ట్ బెల్ట్ ఎయిట్ ఇంచెస్ ఉంది. ఇక్కడ క్రచ్ ఏరియా కోసం ఎయిట్ ఇంచెస్ మార్క్ చేశాను. అయితే ఇక్కడ నుంచి మనము ఇక్కడికి ఇలాగా క్రాస్గా గీసుకోవాల్సి ఉంటుందండి. అయితే నేను ఇక్కడ patiala కుట్టుకుంటున్నాను కాబట్టి ఇక్కడ దీనికండి, దీనికి ఇక్కడ మన మార్కింగ్కి ఈ ఇది థర్టీ ఫోర్ ఉందండి. థర్టీ ఫోర్ హాఫ్ అంటే సెవెంటీన్. చూడండి, సెవెంటీన్ ఇంచెస్, సెవెంటీన్ ఇంచెస్కి మార్క్ పెడుతున్నానండి. ఇక్కడ నుంచి సెవెంటీన్ ఇంచెస్కి మార్క్ పెడుతున్నాను. నేను patiala టైప్లో కుడుతున్నాను కాబట్టి ఇక్కడ ఎయిట్ ఇంచెస్కి మార్కు ఉన్నప్పటికీ మనకి మామూలుగా patiala అనుకున్నాం కాబట్టి దానికి క్లాత్ సరిపోదు కాబట్టి మనము ఇక్కడ తీసుకున్న ఈ క్రాస్ బిట్టు ఇక్కడికి కుట్టుకుంటామండి. అందుకు కరెక్ట్గా దీన్ని హాఫ్ చేసుకునేసి కరెక్ట్గా మార్క్ చేసుకున్నాం. ఇక్కడికి మార్క్
మనము లెగ్గు పట్టీ కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, అది ఇక్కడ మార్క్ చేశాను. అదే మాదిరి లెగ్గు లూజుకి ఇటు సైడ్ కూడా టూ ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి.
దీన్ని కరెక్ట్గా ఇలా గీసేసుకున్నాము. తర్వాత ఇప్పుడు చూడండి, మనకి ఇది వచ్చి స్టిచ్చింగ్ ప్లేసు, ఇది కటింగ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడికి ఒక వన్ ఇంచుకి ఇలాగా క్రాస్ గీసామండి. ఇది మర్చుకుంటే ఇది ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. అందుకని నెక్స్ట్ ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి మనం ఇక్కడ మార్కు పెట్టుకున్నాం కదా సెవెంటీన్ ఇంచెస్కి, అక్కడికి కరెక్ట్గా ఇలాగా గీసేసామండి. ఇప్పుడు కరెక్ట్గా మనము ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో దాన్ని మనము కట్ చేసేసుకుందాం.
ఇక్కడ మన క్రాస్ అంతా కట్ చేసేసుకుందాం. క్రాస్ తర్వాత ఇక్కడ ఇది సెంటర్ మార్కింగ్ అండి, ఇది తప్పకుండా పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే మనకి బోత్ సైడ్స్ కరెక్ట్గా వస్తాయి. ఇది సైడ్ జాయింట్ కావాలనండి అర్థము. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేస్తున్నాము. ఈ నాలుగు పీసులు కట్ చేసేసుకుందామండి. ఇక్కడ మన మార్కింగ్ ఉంది కదండి, మార్కింగ్ దగ్గర నుంచి ఈ నాలుగు పీసులు కట్ చేసేసి తీసుకుందాం. దీన్ని ఇక్కడ చూడండి, ఒక్కొక్క పీస్కి ఒక్కొక్క బిట్టు ఈ విధంగా మనము జాయింట్ చేసేసుకోవాలి. ఇక్కడికి రావాలండి ఈ విధంగా అన్నమాట. నాలుగు బిట్లు ఈ నాలుగు పక్కలకి జాయింట్ చేసుకోవాలి. అయితే మనకి ఎయిట్ ఇంచెస్ రావాలి కదండి, ఇక్కడ ఇక్కడ ఎయిట్ ఇంచెస్ రావాలి కదా, అది కట్ చేసుకుందామండి. ఇక్కడ ఆల్రెడీ ఎయిట్ ఇంచెస్ ఉందన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ ఎయిట్ ఇంచెస్, ఈ సైడ్ ఎయిట్ ఇంచెస్ రావాలండి. ఇక్కడ ఇప్పుడే అయినా కూడా కట్ చేసేసుకోవచ్చు మనము, లేదా కుట్టుకున్న తర్వాత అయినా కూడా మనము కట్ చేసుకోవచ్చు. ఈ నాలుగు బిట్లు ఈ నాలుగు బిట్లకు కుట్టేద్దామండి. ముందుగా ఇక్కడ ఎలా జాయింట్ చేసుకోవాలని చాలామందికి డౌట్ రావచ్చండి. ఒక పొర ఇలా తీసేసేయండి. ఇలా తీసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ గేరా ప్లేస్ ఉంది కదా, ఇది ఇక్కడ ఇలా పెట్టుకోవాలండి. అలాగా ఒకటి పైన నుంచి పెట్టామన్నమాట జాయింట్. చూడండి ఇలా పెట్టుకున్నాము. ఇక ఇక్కడ కింద సైడ్ ఉంది కదండి, ఇక్కడ జాయింటు, ఇక్కడ జాయింట్కి ఇంకొక పీసు ఒకటి పైన నుంచి పెడితే ఒక పీసు ఇలాగా కింద నుంచి పెట్టాలండి. ఇలాగా కింద నుంచి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. రెండు కుట్లు వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా పెట్టుకునేసి ఇక్కడ ఇలా కుట్టేసేయండి. దీనికి కూడా ఇలా కుట్టేసేయండి. అదే మాదిరి ఇంకొక పీసుకు కూడా రెండు పీసులు కుట్టేయాలండి. మనము ఇక్కడ పిన్స్ పెట్టుకున్న ఇవి జాయింట్ చేసేసుకుంటున్నామండి. దీన్ని మరలా ఇలా తిప్పి పెట్టుకునేసి ఇంకొక కుట్టు వేయండి, లేదంటే పై కుట్టు అయినా కూడా వేసుకోవచ్చండి. ఇట్లా పిన్నులు పెట్టి పెట్టుకుంటే మీకు కన్ఫ్యూజన్ రాకుండా ఉంటుందండి. ఈ రెంటికి ఇలా జాయింట్ చేసుకున్నామండి. చూడండి, ఇక్కడ ఇటు సైడ్ మనకి వచ్చేస్తుంది. మనకి ఎయిట్ ఇంచెస్ కదండి ఇక్కడ క్రచ్ ఏరియా దించుకోవాల్సింది. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ దించుకోవాలి. ఎయిట్ ఇంచెస్ అండి. ఎయిట్ ఇంచెస్కి మార్క్ పెట్టాము, గీత కొట్టుకుంటున్నామండి.
ఇక్కడ కర్వ్ అయినా వేసుకొని కట్ చేసుకోవచ్చండి, లేదా స్ట్రైట్ కటింగ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్ కటింగే చేస్తున్నానండి.
ఇలా కట్ చేసేసుకున్నాము.
లెగ్గు దగ్గర మిగిలిన క్లాత్ ఇలా వేసుకున్నానండి. వేస్ట్ బెల్ట్ కోసము నేను ఎయిట్ ఇంచెస్ వేస్ట్ బెల్ట్ ఉంటే ప్లస్ టూ ఇంచెస్ వేసుకొని టెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. Ten inches ten inches length తీసుకున్నాను. మనకి టోటల్ వేస్ట్ అయితే ఫిఫ్టీ ఇంచెస్ ఉందండి. అందులో హాఫ్ ట్వంటీ ఫైవ్ ఇంచెస్ కావాలి మనకి. ట్వంటీ ఫైవ్ ఇంచెస్ పెట్టుకునేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే జాయింట్స్ పడతాయి కదండి, దానికోసము. ఇటు సైడ్ కూడా అంతే పెట్టుకుంటున్నాను.
మనం ఇక్కడ టెన్ ఎందుకు పెట్టుకున్నామంటే మనకి నడుము నడుము belt waist belt eight inches అండి. పైన లూప్ వేసుకునేదానికి కింద జాయింట్ కోసము ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట. Eight plus two ten inches అందుకని పెట్టుకున్నామండి.
కట్ చేసేద్దామండి.
ఈ క్లాత్ ఎక్కడిది అని మీకు డౌట్ రావచ్చండి. మనము కట్ చేసుకునేటప్పుడు అడుగున లెగ్ సైడు కింది సైడు ఫోల్డ్ వేసి పెట్టుకున్నాం కదండి, ఆ క్లాత్ అన్నమాట ఇది. అప్పుడు మీకు చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు చెప్తున్నాను. ఆ పీసే ఇలా మడిచి వేసుకొని అందులోనే మనం నడుము తీసుకున్నామండి. దానికోసమే అక్కడ ఫోల్డ్ పెట్టి మనము కట్ చేసుకున్నాం అన్నమాట. ఈ పీస్కి పై సైడు మనము ఓపెన్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి ఫ్రంట్కి ఒక బిట్టు, బ్యాక్కి ఒక బిట్టు వేస్ట్ బెల్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ కట్ చేసేసుకుందాం పైన ఓపెను.
ఇక్కడ క్రచేరియా పార్టు ఒక సైడు రెండు జాయింట్ చేసేస్తున్నాము చూడండి. ఇది ఇలా పెట్టేస్తే ఇక్కడ కుట్టు వేయాలండి. ఈ రెండు జాయింట్ చేయాలి ఇలాగా. ఇది రెండు కుట్లు వేసేయండి. చూడండి, ఇది ఉల్టా అన్నమాట. ఇది లెగ్గు బాటం అండి. చూడండి, లెగ్గు బాటము. దీనికి మనము క్యాన్వాస్ వేసుకుందాం. ఇది pant can canvas అండి. ఇది ప్యాంట్లకు వేసే క్యాన్వాస్ అండి. ఈ క్యాన్వాస్ తీసుకున్నాము. ఇది
ఇది టైలరింగ్ మెటీరియల్స్ అమ్మే షాప్లలో దొరుకుతుందండి, తక్కువ రేటే ఉంటుంది ఇది.
ఇది లెగ్గు బాటం అండి. చూడండి, ఇలా ఉంటుంది. దీనికి ఒక సైడ్ గమ్ గమ్ము కనపడుతుందండి మనకు. చూడండి, ఇక్కడ గమ్ము ఉంటుంది, ఇక్కడ మామూలుగా ఉంటుంది. గమ్ము ఉండేది ఇక్కడ క్లాత్ మీదకి పెట్టాలండి మనము. ఇక్కడ క్లాత్ మీదకి పెట్టేసి ఐరన్ చేసినా సరిపోతుందండి, లేదంటే ఇలా పెట్టేసి మీరు ఇలా పెట్టేసి ఒక కుట్టు కుట్టేసేయండి కింది సైడు ఇలాగా. తర్వాత ఇక్కడ కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసేసి ఇప్పుడు దీన్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు వేసేయాలండి. ఇలా వేసుకుంటే నీట్గా వస్తుందండి. మీరు ఇట్లా కూడా వేసుకోవచ్చు.
ఇలా తిప్పిచ్చేసి ఇలా కూడా వేసుకోవచ్చండి, ఎలాగైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నా పర్వాలేదు. చూడండి, ఇక్కడ ఒక స్టిచ్ వేయాలి. అది తిప్పిచ్చైనా వేయండి, లేకపోతే అలాగైనా వేయండి. ఇలా వేసేసాక ఇప్పుడు ఇక్కడ ఒక స్టిచ్ వేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక కుట్టు, ఇక్కడ ఒక కుట్టు పడింది కదండి. ఈ మధ్యలో రెండు కుట్లు వేసుకోవాలి, ఇక్కడొకటి ఇక్కడొకటి. మూడైనా వేసుకోవచ్చు, నాలుగైనా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. ఇంకొక కుట్టు వేస్తున్నానండి నేను. ఇలాగా లెగ్గు బాటము ఇలా తయారైపోతుందండి. ఇక్కడ చూడండి, ఇలాగా ఇంకొక లెగ్ కూడా ఇలాగే కుట్టేసుకోండి. ఇక్కడైతే రెండు లెగ్గులు క్యాన్వాస్ వేసేసామండి. ఈ విధంగా రెండు లెగ్స్ వేసేసుకున్న తర్వాత
వేస్ట్ బెల్ట్ కోసము మనం కట్ చేసుకున్న పీస్ తీసుకున్నామండి.
ఇది రెండు బిట్లు కదా మనకు, దీన్ని ఇలాగా జాయింట్ చేసేసుకోవాలండి. అంటే దీన్ని టోటల్గా ఒక పీస్ లాగా జాయింట్ చేసేసుకోవాలి. ఒక సైడు జాయింట్ చేసేస్తున్నాము. ఇది రెండు కుట్లు వేసుకోవాలండి. తర్వాత దీన్ని ఇలా సెంటర్లోకి రానిచ్చేసి ఒక సైడు ఇక్కడ మాత్రము ఇలా, ఇది గేరా ఉంది కాబట్టి ఇలా పెట్టి కుట్టేస్తున్నానండి. లేకపోతే ఇలాగ ఒక fold, single fold, double fold వేసి ఇలా కుట్టేసేయండి. ఎంత కుట్టుకోవాలంటే ఒక త్రీ ఇంచెస్ అలా కుట్టుకోవాలండి. ఇలా కుట్టేసేయండి. ఈ ఎడ్జ్ కూడా అలాగే కుట్టేసుకోవాలి.
తర్వాత ఇలా సింగిల్ ఫోల్డు డబుల్ ఫోల్డ్ వేసుకునేసి మనము లూప్ ఎక్కించుకునేదానికి ఇలాగా మొత్తము కుట్టేసేయాలండి చివరి వరకు. ఇక్కడ బిగినింగ్లో కాస్త రఫ్ చేసుకోవాలి, తర్వాత మామూలుగా కుట్టేసుకొని ఈ చివర్లో కూడా, ఈ చివరికి వచ్చేటప్పుడు కూడా ఇక్కడ కూడా రఫ్ చేయాలండి. ఇలాగా నడుము పట్టి కుట్టేసుకున్నామండి. చూడండి నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఏం లేదండి, ఈ రెండు ఇలా పెట్టుకుంటే ఇది బ్యాక్ సైడ్ వస్తుందండి, ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఈ రెండు ఇలా పట్టుకునేసి దీన్ని ఇలా పట్టేసుకున్నామంటే ఇది ఫోర్ పార్ట్స్ అవుతుందండి. వన్ టూ త్రీ ఫోర్ అన్నమాట. ఇవి సైడ్స్కి వస్తాయండి. ఇది మనం ఒకసారి గుర్తు పెట్టుకుందాం. ఇక్కడ చిన్న కట్స్ పెట్టుకుందామండి. అప్పుడు ఇది ఫోర్ పార్ట్స్ అయింది. చూడండి, ఇది చూసేటట్టు ఇలా వేసుకోండి, చూసేటట్టు ఇలా వేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పార్టు, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండో పార్టు, ఇక్కడ నుంచి ఇక్కడికి మూడో పార్టు, ఇది నాలుగో పార్ట్ అండి. అలాగే ఈ పైజమాకు కూడా ఈ ఈ బాటంకి కూడా మనకి నాలుగు పార్ట్లు ఉన్నాయండి. ఇది సెంటర్ అండి. చూడండి, ఈ సెంటరు ఇక్కడ బ్యాక్ సెంటర్కి ఇలా వచ్చేయాలి కరెక్ట్గా. బ్యాక్ ఇది బ్యాక్ సైడ్ కదా, ఈ బ్యాక్ సైడు ఈ బ్యాక్ సైడు ఇలా పెట్టుకొని మీరు గుర్తు కోసము ఇలాగ ఒక పిన్ను పెట్టుకోండి. ఎక్కడి నుంచి ఎక్కడికి మనం ప్లీట్స్ పెట్టుకోవాలనేది మీకు అర్థమైపోతుంది. పార్ట్ కదండి మనం అనుకున్నాము. అలాగే ఈ మనము ఇది కిందది కట్ చేసుకునేటప్పుడు చిన్న కట్టు పెట్టుకొని ఉన్నామండి. ఆ కట్టు అన్నమాట ఇది. ఈ కట్టు ఈ కట్టు ఒక చోటికి రావాలండి. దీనికి కూడా మీరు కావాలంటే బాగా రోజు కుట్టుకునే వాళ్ళకైతే వచ్చేస్తుందండి. కాస్త కొత్తగా కుట్టుకునే వాళ్ళకైతే కాస్త ఇబ్బంది అని ఇలా పెట్టి చూపిస్తున్నాను. ఈ పార్టు ఈ పార్టు ప్లీట్స్కి సరిపోవాలండి. ఇది ఇది ప్లీట్స్కి సరిపోవాలి. ఈ పార్టు ఇక్కడికి ప్లీట్స్కి సరిపోవాలండి. తర్వాత ఇక్కడ ఇంకొక కట్టు ఉంది కదండి మనకు, ఇదిగోండి ఈ కట్టు ఈ కట్టు మనము ఈ pant కింద బాటమ్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు సైడ్ మనం కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ అండి ఇవి. ఈ కట్స్ ఈ కట్స్ ఒక చోటికి రావాలన్నమాట. ఇలాగ మీరు గుర్తుపెట్టుకున్నారనుకోండి ఈజీగా కుట్టేయచ్చండి. ఇప్పుడు చూడండి ఈజీగా ఇక్కడ ఉండే లూజ్ అంతా ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసుకునేసి ఈ లూజ్ అంతా ఇక్కడికి వచ్చేటట్టు మనము ఇలాగా ప్లీట్స్ పెట్టేసుకోవాలండి. మీకు ఒక్కటి కుట్టేస్తే రెండోది అర్థమైపోతుందండి ఎన్ని ప్లీట్స్ వస్తాయి అని. ఇలాగనమాట. ఇలా ప్లీట్స్ పెట్టేసి ఇక్కడ లోపల ప్లీట్స్ పెట్టేసేయండి. అలాగే ఇంకొక సైడ్ ఇది కుట్టేయండి, తర్వాత అది కుట్టేయండి. ఇది ఇది ఎడ్జి, ఇది ఇది ఇక్కడికి వచ్చేసేయాలండి. ఇది ఇది ఇక్కడికి వచ్చేసేయాలి. ఈ విధంగా ప్లీట్స్ పెట్టేసుకోండి. ఇది ఈజీ మెథడ్ అండి, కొత్తగా కుట్టుకునే వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. స్టార్ట్ చేసి ఇలాగా ప్లీట్స్ పెట్టుకుంటూ మన లూజ్ ప్రకారము ప్లీట్స్ పెట్టుకుంటూ రావాలండి. ఇక్కడ ఈ ఈ పీస్ లూజ్ అంతా ఈ మధ్యలోకే అయిపోవాలి, అలా పెట్టుకోవాలండి. ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క పార్ట్ ప్లీట్స్ పెట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా ప్లీట్స్ అన్నీ పెట్టి కుట్టేసుకున్న తర్వాత చూడొచ్చు మీరు ఎలా వచ్చింది అనేది. ఇలాగా ప్లీట్స్ పై పార్ట్కి సరిపడినట్టుగా కింద పార్ట్ ప్లీట్స్ అన్నీ ఇలా కుట్టుకున్నామండి. అటు తర్వాత మీరు దీన్ని ఇలా పెట్టుకునేసి ఈ ప్లీట్స్ కింద క్లాత్ని ఇలా పెట్టుకునేసి ఈ వేస్టేజ్ అంతా రైట్ సైడ్కి రానిచ్చేసి ఈ పైన ఒక స్టిచ్ వేసేయండి. ఇలా పై స్టిచ్ వేసేసాక ఇప్పుడు ఈ రెండు నడుం పట్టీలు ఇలా పట్టుకునేసి ఇక్కడ చూడండి ఇలా పెట్టుకునేసి ఇక్కడ పైన నుంచి ఇక్కడికి జాయింట్ చేసేయాలండి. ఇక్కడ కొద్దిగా రఫ్ చేసుకోవాలి పై సైడు, ఇక్కడ కొద్దిగా రఫ్ చేసుకునేసి ఇలా కుట్టుకునేసి ఇక్కడ కూడా ఈ పిస్తా ప్లేస్లో కూడా రఫ్ చేసేయాలండి. అలా రెండు కుట్లు కుట్టేసేయండి.
ఇలాగ మనము పిస్తా ప్లేస్ కుట్టేసుకున్నామండి. తరువాత దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకుంటే రెండు లెగ్గులు ఇలా వస్తాయండి. ఒక లెగ్గు చూడండి ఇలా పట్టుకునేసి ఈ రెండు ప్లేసులు కరెక్ట్గా రావాలండి మనకి ఇప్పుడు వచ్చినట్టుగా. తర్వాత ఈ రెండు ప్లేసులు కూడా కరెక్ట్గా రావాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం పెట్టుకున్న వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలాగా మొత్తము కుట్టుకుంటూ వచ్చేసేయాలండి. ఇది మొత్తం కుట్టుకునేసేయాలి. ఈ సెంటర్లో మాత్రము కాస్త ఇక్కడ రెండుసార్లు రఫ్ చేసేయండి. రఫ్ చేసేస్తే కాస్త చినక్కుండా ఉంటుందండి. తర్వాత మరలా ఈ ఎడ్జ్కి వచ్చేసరికి ఇలా వచ్చి ఒక వన్ ఇంచి లూజ్ తోటి రఫ్ చేసి కుట్టేసేయాలండి. ఈ విధంగా రెండు కుట్లు వేసుకోవాలి మనము. మరలా ఇంకో స్టిచ్ ఇలా తిప్పించి వేసేసుకోండి. ఇలా కుట్టేసుకున్న దీన్ని తిప్పిచ్చేద్దామండి. ఇక్కడ ప్లేస్ పెట్టుకున్నామండి నాడా ఎక్కించుకునేదానికి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. లెగ్గు లూజ్ అండి. ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా నీట్గా వచ్చేసింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా మనము patiala pant కుట్టేసుకున్నామండి. చూడండి, ఈ సైడు కాస్త ఒక పాయింట్ మర్చుకోండి, ఇటు సైడు ఒక పాయింట్ మర్చుకోండి. తర్వాత దీన్ని ఇలా డబుల్ మడత వేసుకునేసి ఈ విధంగా ఇటు సైడు స్టిచ్ చేసుకుంటా వచ్చేసేయండి. మనకి నాడా అయిపోతుంది. ఇలా కుట్టేసుకున్న ఈ నాడాని ఒక పిన్ను సహాయంతో ఎక్కిచ్చేద్దామండి.
నాడ పూర్తి ఎక్కిచ్చేసాక మన లూజుని బట్టి మనము ముడేసుకుంటూ ఉండొచ్చండి. మీరు చూశారు కదండి ఇక్కడ ఎంత నీట్గా వచ్చిందో మన patiala pant చాలా నీట్గా వచ్చిందండి. ఇలా మీ కొలతల ప్రకారం మీరు కట్ చేసి కుట్టుకోండి. చూడండి, చా వేసుకున్నా కూడా అపేరెన్స్ బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మరెవరికన్నా ఉపయోగపడుతుంది అనుకునే పని అయితే షేర్ చేయండి. Thank you for watching.